హైడ్రా ఇప్పుడు ఈ పేరు తెలంగాణ వ్యాప్తంగా మారుమోగుతోంది. హైదరాబాద్ నగర పరిసరాల్లో ఈ సంస్థ ప్రకంపనలు సృష్టిస్తోంది. నిషేధిత ప్రాంతంలో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలు, ఇతర కట్టడాల కూల్చివేతను ప్రారంభించింది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట అక్రమ నిర్మాణాలను కూలుస్తూనే ఉంది. Hyderabad disaster and assets monitoring and protection పేరుతో ఈ సంస్థను తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. విపత్తులు వచ్చినప్పుడు సకాలంలో స్పందించడం, ప్రభుత్వ ఆస్తులను కాపాడడం ఈ సంస్థ ముఖ్యమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే చాలామంది ప్రముఖుల అక్రమ కట్టాలను కూల్చివేసింది హైడ్రా. ఇటీవలే నాగార్జున ఎన్కన్వేషన్ కూల్చివేసి వార్తలు నిలిచింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో భూ కబ్జాదారులకు ఇటీవలే ప్రభుత్వం వార్నింగ్ ఇస్తోంది. ప్రభుత్వ భూములు, పార్కు స్థలాలు ఏవైనా అతిక్రమిస్తే తిరిగి ఇచ్చేయాలని, లేదంటే అక్రమాలపై ఉక్కుపాదం మోపుతానని హెచ్చరించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో హైడ్రా తరహా చర్యలు తప్పవని హెచ్చరించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక కీలక అడ్రస్ ఇవ్వనున్నారట. ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణలో లాగా హైడ్రాని వినియోగించున్నారట. దీంతో వణికిపోతున్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావలసిన పనులన్నీ దగ్గరుండి చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.